తల్లి తత్వజ్ఞానం పదమూడు భాగం. మానవుల ప్రయత్నం అంతా ఏంటి? ఈ దుఃఖములు నాకొద్దు బాబు, దుఃఖముల నుంచి బయటపడాలి అనేటువంటి ప్రయత్నమే మానవుల యొక్క ప్రయత్నం. ఆనందంగా ఉండాలి, ఆనందాన్ని పొందాలి పొందాలి అన్న ప్రయత్నంలోనే సకల మానవులు ఉన్నారు. ఉదయం లేచింది మొదలు పడుకోబోయేదాకా మానవ ప్రయత్నం ఏమిటి అని అంటే, ఆనందానికి కారణములై ఉన్నటువంటి అంశాలు ఏమిటి, అవి ఎలా సమకూర్చుకోవాలి, ఈ దుఃఖములకు కారణమై కారణములై ఉన్నటువంటివి ఏంటి, అవి దూరంగా పెట్టుకోవాలి. కనుక దుఃఖాల నుంచి బయటపడాలి, ఆనందంగా ఉండాలి అన్న ప్రయత్నమే మానవునికి జీవితంలో ఉన్నటువంటి ఆశయం. ఆనందం కోసమే అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అందుచేత ఏ యొక్క దేహ భావనగా దుఃఖం ఏర్పడిందో ఆ దుఃఖం పోవాలి అన్నట్లయితే జ్ఞాన మార్గంలో పయనించాలి. వ్యావహారికంగా ఎంత పోరాటం చేసినా లాభమే లేదు. ఎంత చేసినా మరలా దుఃఖాలే వచ్చి బాధించేవిగా ఉంటాయి. అందుకే అమ్మగారు అంటున్నారు, దుఃఖములు చుట్టుకొను టూగుటుయ్యాలలో దుఃఖించి దుఃఖించి దొర్లకుము బాల. కాబట్టి ఈ దుఃఖములన్నీ కూడా చుట్టుకొని వేధిస్తూ ఉంటాయి, బాధిస్తూ ఉంటాయి. ఎందువల్ల అంటే ఈ దేహం బాధిస్తూ ఉంటుంది. కర్మానుగుణ్యంగా ఈ దేహం వచ్చింది కాబట్టి గత జన్మలలో చేసిన కర్మల్ని అనుభవించటానికి ఈ దేహం అనేది వచ్చింది. కనుక దేహం ద్వారా వచ్చేటువంటి సమస్యలు, బాధలు, దుఃఖాలు తప్ప ఆనందం అనేది మాత్రం దేహము ద్వారా రాదు. అందువల్ల పరమాత్మ భగవద్గీతలో దుఃఖాలయం అన్నారు. దాంతోపాటు అశాశ్వతం అని కూడా అన్నారు. ఎంతకాలం కాపాడుకున్నా, ఎన్ని విధాయకాలుగా దాన్ని చూసుకున్నా, లంగ్స్ మార్చినా, కిడ్నీలు మార్చినా, హార్ట్ మార్చినా, బ్రెయిన్ మార్చినా, ఏ ఏ భాగాలు ఏం మార్చుకున్నా, ఏం చేసుకున్నా ఏదో ఒక పూట మృత్యువుకు అప్పజెప్పాల్సే ఉంటుంది. కనుక అనిత్యం, అసుఖం, దుఃఖాలయం, అశాశ్వతం. దుఃఖానికి ఆలవాలమై ఉన్నది, అశాశ్వతమై ఉన్నది దుఃఖములు. అందుకే అమ్మగారు అంటున్నారు, దుః దుఃఖములు చుట్టుకొను టూగుటుయ్యాలలో దుఃఖించి దుఃఖించి పొర్లకము బాల దేహాత్మ బుద్ధిచే దిగులొందనేలా. ఈ దేహాత్మ బుద్ధి పోవాలి. దేహాభిమాన పాశం తగులుకొని ఉన్నది బాగా బాగా కూడా. ఎంత గట్టిగా తగులుకొని ఉంది అంటే, ఎంత మనం ఆధ్యాత్మికాన్ని చదివినప్పటికీ, ఎన్ని గ్రంథాలు చదివినప్పటికీ, ఎంత ఆధ్యాత్మిక ప్రవచనాలను విన్నప్పటికీ కూడా మరుక్షణములో ఈ దేహ సంబంధ భావనలే వ్యక్తమై గోచరిస్తూ ఉంటాయి.
కనుక ఈ మోహం, ఈ దేహ మోహం అనేటువంటిది పోవాలి అంటే ఏం చేయాలి? మోహం అనేటువంటిది పోవడము అంటే సోహముని పట్టుకోవాలి. మోహం అనేటువంటిది పోవాలి అంటే, ఈ దేహ మోహం అనేటువంటిది పోవడం అంటే సోహమును పట్టుకోవాలి. సోహం అంటే సహ ప్లస్ అహం, అంటే సహ ఆ మూల చైతన్యమే నేను, ఆ మూల చైతన్యమే నేను. అట్లా మోహాన్ని వీడి సోహమును పట్టుకుంటే, మోహముద్రను వీడి ఈ మోహముద్ర పోవాలి అంటే ఎట్లా పోతుంది ఈ మోహముద్ర? ఆ దేహానికి నువ్వు సాక్షిగా ఉండటమే దానికి ఏకైక మార్గము. అంటే మోహముద్రను వీడి సాక్షి ముద్రను, సాక్షి భావనతో ఆనందమును పొందలేవా అని ఆ తల్లి చెప్తూ ఉన్నది ఈరోజు. మోహముద్రను వీడి ముదమొందరాదా ఆనందాన్ని పొందలేవా అని.